హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో 2025 సంవత్సరంలో మనకి రథసప్తమి పండుగ ఎప్పుడు వచ్చింది, ఏ రోజున జరుపుకోవాలి, ఈ రోజున రథసప్తమి స్నానం ఏ సమయంలో చేయాలి, పూజ ఏ సమయంలో చేసుకోవాలి, సూర్యునికి ఆర్ఘ్య ప్రదానం అనేది ఏ సమయంలో ఇవ్వాలి, అన్నీ కూడా క్లియర్గా నేను ఈ వీడియోలో అయితే చెప్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. రథసప్తమి అంటేనే అందరికీ గుర్తుకు వచ్చేది ఆ సూర్య భగవానుడే కదా అండి. మాఘశుద్ధ సప్తమి రోజున రథసప్తమి పండుగనైతే మనం జరుపుకుంటాము. ఈ రోజున మన పురాణాల ప్రకారము రథసప్తమి పండుగను సూర్య భగవానుని జన్మదినంగా అయితే జరుపుకుంటామండి. ఈ రోజున సూర్యుడు భూమి మీద 7 అశ్వాలతో తిరిగి వచ్చారు అని కూడా చెప్తూ ఉంటారు. ఈ రోజున రథసప్తమి స్థానం అనేది జిల్లేడు ఆకులతోనూ అలాగనే రేగి పళ్ళతోనూ స్నానం అనేది ఆచరిస్తూ ఉంటారు. ఇలా మనం 7 జిల్లేడు ఆకులతో మనం స్నానం అనేది చేయడం వలన 7 జన్మలలో చేసినటువంటి పాపాలన్నీ తొలగి మోక్షం అనేది సిద్ధిస్తుంది అని కూడా చెప్తూ ఉంటారు. ఈ రథసప్తమి రోజున సూర్య భగవానుని ఆవు నెయ్యితో దీపాలు అనేటివి వెలిగించి పూజ అనేది చేస్తూ ఉంటారు. ఈ రోజున తులసి కోట దగ్గర కానివ్వండి, లేదా మీ దగ్గర సూర్యుని ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే ఆ సూర్య భగవానుణ్ణి చిక్కుడుకాయలతో రథం అనేది చేసి పూజ అనేది చేస్తూ ఉంటారండి. 7 చిక్కుడుకాయలతో రథం అనేది చేసి అలాగనే చిక్కుడు ఆకులలో అయితే మనము రేగి పళ్ళు అనేవి పెట్టి పరమాన్నం కూడా పెట్టి మహానైవేద్యంగా సూర్య భగవానునికి అయితే సమర్పిస్తామండి. ఈ రథసప్తమి రోజున ప్రత్యేకంగా మనము ఎరుపు రంగు పుష్పాలతోనూ ఎర్రటి అక్షంతలతోనూ సూర్య భగవానుణ్ణి పూజిస్తే చాలా మంచిదండి. ఇంతటి విశేషమైనటువంటి రథసప్తమి పండుగ 2025 సంవత్సరంలో ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందామండి. దానికన్నా ముందుగా మనకి మాఘమాసంలో సప్తమి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందో తెలుసుకుందాము. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధీనామ సంవత్సరము మాఘమాసం ఉత్తరాయణం శిశిర ఋతువు శుక్లపక్షము సప్తమి తిథి వచ్చేసి ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం రోజున తెల్లవారుజామున 4:38 నుంచి ఫిబ్రవరి 5వ తేదీ బుధవారం రోజున తెల్లవారుజామున 2 గంటల 31 నిమిషాల వరకు అయితే మనకి సప్తమి తిథి అయితే ఉందండి. మన హిందూ ధర్మం ప్రకారం మనకి ఉదయం సూర్యోదయ టైంలో తెల్లవారుజామున మనకి ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజు ఆ తిథిగా పరిగణిస్తాం. కాబట్టి ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం రోజున 2025 సంవత్సరంలో రథసప్తమి పండుగనైతే జరుపుకోవాలండి. అయితే ఈ రోజున మనకి సూర్యోదయం ఎన్ని గంటలకు అంటే సూర్యోదయం వచ్చేసి మనకి ఉదయం 6 గంటల 50 నిమిషాలకు మనకి సూర్యోదయం అనేది అవుతుందండి. మరి సూర్యునికి అర్ఘ్య ప్రదానం అనేది అలాగనే రథసప్తమి స్నానం టైమింగ్స్ అయితే తెలియచేస్తానండి. రథసప్తమి స్నానం సమయం వచ్చేసి 4వ తేదీ మంగళవారం రోజున తెల్లవారుజామున 5 గంటల 33 నిమిషాల నుంచి 7 గంటల 9 నిమిషాల వరకు ఆ టైంలో అయితే బాగుందండి. ఈ టైంలో మీరు రథసప్తమి స్నానం అనేది చేయాలి. స్నానం చేసిన తరువాత తప్పకుండా మీరు అప్పటికి మనకి సూర్యోదయం అనేది అవుతుందండి. సూర్యుడు ఉదయించే టైంలో మీరు సూర్య భగవానుని దగ్గరకు వెళ్ళి అర్ఘ్య ప్రదానం అనేది చెయ్యాలండి. అంటే మనం ఒక రాగి చెంబులో నీళ్లను తీసుకొని ఆ నీటిలో కొన్ని అక్షింతలు పుష్పం అనేది వేసుకొని సూర్య భగవానుని చూస్తూ మనం అర్ఘ్య ప్రదానం అనేది నీళ్లను కిందకు వదులుతూ మనం అర్ఘ్య ప్రదానం అనేది ఇవ్వాలండి. మరి అర్ఘ్య ప్రదానం ఎప్పుడు చెయ్యాలి అండి అంటే ఉదయం 7 గంటల 5 నిమిషాలకు అయితే అర్ఘ్య ప్రదానం అనేది చెయ్యాలి. రథసప్తమి రోజున పూజ ఏ సమయంలో చేసుకోవాలండి అంటే ఉదయాన్నే మీరు బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయడానికి ప్రయత్నించండి. లేదు అనుకున్న వాళ్ళు ఉదయం 6 గంటల 10 నిమిషాల నుంచి 8 గంటల 45 నిమిషాల వరకు టైం అనేది బాగుందండి. తరువాత అంత ఉదయాన్నే చేయలేని వాళ్ళు 9 గంటల 45 నిమిషాల నుంచి 10 గంటల 20 నిమిషాల లోపు టైం అనేది బాగుందండి. మీరు ఉదయం 10 గంటల 30 నిమిషాల లోపు మీరు ఎప్పుడైనా సరే పూజ అనేది చేసుకోవచ్చండి. పూజ వచ్చేసి తులసి కోట దగ్గర కానివ్వండి, మీరు డైరెక్ట్గా సూర్యుని చూస్తూ కూడా మీరు మీ బాల్కనీలో కానివ్వండి సూర్యుని చూస్తూ మీరు పూజ అనేది చేసుకోవచ్చండి. ఏదీ లేదు అనుకున్న వాళ్ళు సూర్యుని ఫోటో అనేది మనకు పూజా స్టోర్స్లో దొరుకుతుందండి. దాన్ని తెచ్చుకొని పూజ అనేది చేసుకోవచ్చు. లేదు మీ దగ్గర సూర్య భగవానుని విగ్రహం ఉంటే ఆ సూర్య భగవానుని విగ్రహానికి పంచామృతంతో అభిషేకం చేసి పూజ అనేది చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.